మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.
పరిశుద్ధులైన తండ్రి, విధంగా మీ సన్నిధిలో కనపడడానికి మీరు మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, ఈరోజు కూడా మీకు శ్రేష్టమైన ఆలోచనలు తెలుసుకోవడానికి గాను మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, మీరే మాతో మాట్లాడమని, మీ పరిశుద్ధ ఆత్మ సహితం మమ్మల్ని కట్టి నడిపించమని, మీ కృపలో వర్ధిల్లింపజేయమని, త్వరలో రానైన మా ప్రభువు రక్షకుడునైనా క్రీస్తు యేసు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం అడుగుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. ముఖ్యంగా ఈరోజు కూడా ఒక అద్భుతమైన విషయం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. గత సెషన్లో ఒక ఆలోచన అయితే ప్రారంభించడం జరిగింది. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలోనే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక అని మనం రెండవ ఆలోచనగా మనం పాపుల మార్గమున నిలువక అనేది తీసుకోవడం జరుగుతుంది. గతంలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక అనేది మీరు విన్నారు, రైట్. పాపుల మార్గమున నిలువక అంటే దాని అర్థం ఏంటి అంటే, ఇప్పుడు ఇటు వెళ్ళే దారి అటు వెళ్ళే దారి ఏంటిది అని మామూలుగా దారి గురించి మాట్లాడతారు కదా. ఇటు వెళ్తే ఏ దారి వస్తుందండి, ఇటు వెళ్తే ఏ దారి వస్తుంది అని చాలామంది దారి తెలియని అడుగుతుంటారు. కానీ చాలామంది వ్యతిరేకంగా అంటే కొంచెం ఎటకారంగా ఇటు వెళ్ళిపోండి, తిన్నగా వెళ్ళిపోండి, మీరు అనుకున్న ఊరు వచ్చేస్తుంది అంటారు. కానీ వాళ్ళు ఏంటంటే అబద్ధాలు చెప్తుంటారు కొంతమందికి. ఎంత దూరం వెళ్ళా కానీ వాళ్ళు అనుకున్న ఊరు రారు. అదేంటి మేము ఈ దారి చెప్పారే, ఈ దారికి వెళ్ళాం రాలేదు ఏంటంటే మోసపోతుంటారు. అంటే నడిపించేవారు సరైన వాళ్ళు లేనప్పుడు ఆటోమేటిక్గా ఎవరైనా సరే దారి తప్పిపోతారు అనమాట అని మనకు అర్థమవుతుంది. అంటే నడిపించే వారిని బట్టి ఆ దారి సరైన మార్గమా కాదా అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనల్ని నడిపించే వాళ్ళు ఎవరై ఉండాలి? మనల్ని నడిపించేది ఎవరై ఉండాలి? ఇప్పుడు బైబిల్ గ్రంథంలో చాలామంది నడిపించారట. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనంలోనూ ఒకరిని నడిపిస్తున్నారు ఒకరిని. ఏంటంటే సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనంలో, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, మాతో కూడా రమ్ము, మనం ప్రాణతీయుటకే పొంచిందము, నిర్దోషాన్ని ఒకని పట్టుకున్నటకు దాగిందము, పాతాళము మనుషులను మృంగివేయనట్లు వారిని జీవంతో మృంగివేయదము. అంటే ఇతన్ని ఒక మార్గంలోకి తీసుకెళ్లాలని అతని స్నేహితులు పిలుస్తున్నారట. పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అంటున్నాడు. అతని స్నేహితులు పిలుస్తున్నారట. మరి ఇతను వెళ్ళొచ్చా అంటే వెళ్ళొద్దు నాయన అంటున్నాడు. ఒక దేవుడు తండ్రిగా తనను భావించి, కుమారుడిగా మనల్ని భావించి చెప్తున్నాడు, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అంటున్నాడు. మరి అలా ఒప్పుకుని తమ మార్గాలు చెడగొట్టుకుని వ్యర్థమైన దారిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో దేవుడు ఎలాంటి చర్య తీసుకుంటాడంటే మరలా పిలుస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడు మీకు తెలుసు, తప్పిపోయిన కుమారుడిని దేవుడు ఎప్పుడు కూడా అసహించుకోలేదు, చేదరించుకుని మాట్లాడలేదు. మరలా ఎప్పుడు వస్తాడా నా కుమారుడు తప్పు తెలుసుకుని అని ఎదురు చూస్తున్నాడు. దేవుడు మీ విషయంలో కూడా ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ మీరు దారి తప్పిపోయి ఉండి ఉంటే, వ్యర్థమైన దారిలోకి వెళ్ళిపోయి ఉంటే, ఎవరో నడిపించిన వ్యర్థమైన దారిలో మీరు ఉండి ఉంటే దేవుడు మిమ్మల్ని మరలా పిలుస్తున్నాడు. ఈరోజు మీరు వచ్చే ప్రయత్నం చేయండి. ఇంకా వ్యర్థమైన ఆలోచనలు వెళ్ళి ఇంకా అక్కడే కూర్చుంటే కనుక దేవుడు చాలా బాధపడతారు మీ విషయంలో. అలా బాధపడే విధంగా మీరు ఉండకూడదని దేవుడు మరలా మిమ్మల్ని పిలుస్తున్నాడు. అలాంటి ప్రేరేపణలకే ఒప్పుకోవద్దు అంటున్నాడు. అలాగే ఆదికాండం 6వ అధ్యాయము, ఆదికాండం 6వ అధ్యాయం 12వ వచనంలో ఇశ్రాయేలీలు ఇదంతా చరిత్ర జరగకముందు నోవహు చరిత్ర మన అందరికీ తెలుసు. నోవహు చరిత్ర మనందరికీ తెలుసు. ఈ నోవహు గారితో మాట్లాడుతూ దేవుడు ఏమంటున్నారంటే, అప్పటికున్న కాలాన్ని బట్టి దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరుపు వేసుకుని ఉండిరి అంటున్నాడు. తమ మార్గమును చెరుపు వేసుకుని ఉండిరి అంటున్నాడు. అంటే తమ మార్గాల్లో వ్యర్థమైనవన్నీ పెట్టుకున్నారట. అంటే తమ మార్గాలన్నీ చెరిపేసుకున్నారట. దేవుడు ఒక మార్గాన్ని వేసాడు, ఆ మార్గంలో వెళ్ళమని అన్నాడు. అలా వెళ్ళడం మానేసి వాళ్ళ సొంత మార్గాలు పెట్టుకున్నారు, వ్యర్థమైన అన్ని వాటిలో చేర్చుకున్నారు, ఎటో పోయారు. అంటే దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. ఎప్పుడైతే వాళ్ళు చెరిపేసుకున్నారో వెంటనే అక్కడ దేవుడు జలప్రలయాన్ని రప్పిస్తాడు, వాళ్ళందరినీ చంపేస్తాడు. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు కూడా మళ్ళీ జలప్రలయాలు వస్తాయా, మళ్ళీ అందరిని చంపేస్తాయా అంటే అలాంటిది ఏమి జరగవు. దేవుని దీర్ఘశాంతం నడుస్తుంది. మరి ఆ దేవుని దీర్ఘశాంతాన్ని పరీక్షించే విధంగా మనం ఉండొచ్చా? క్రైస్తవులుగా మనం అసలు ఉండకూడదు. సత్యమెరిగిన క్రైస్తవులుగా జ్ఞానాన్ని చెప్పే విధంగా ఉండాలి తప్ప ప్రపంచం చేత అనగా లోకం చేత బుద్ధి చెప్పించుకునే విధంగా ఉండకూడదు. ఈ రోజున ముఖ్యంగా సోషల్ మీడియాలో చూసుకుంటే చాలామంది క్రైస్తవులను ట్రోల్ చేస్తున్నారు. వారు పాడే పాటలు కానీ, వారు మాట్లాడే మాటలు కానీ. అంటే ఎందుకునైనా మీరు అందరూ ఇలా ట్రోల్ చేస్తున్నారంటే అంత వెటకారంగానే వీళ్ళు మాట్లాడుతున్నారు. మొన్న మధ్యలో ఏదో చూసాం పాట కోయి కోయి అంట, ఎంతమంది వ్యతిరేకంగా అంటే ట్రోల్ చేసుకుంటూ వచ్చారంటే అంటే వెటకారం. ఎందుకు వాళ్ళకి వెటకారం అయిపోయింది? ఈయన అంతకంటే వెటకారంగా పాడాడు కాబట్టి కోణు కోయాలట. నిజంగా ఎంత బాధాకరం అండి. క్రైస్తవ్యాన్ని గౌరవించే విధంగా ముఖ్యంగా క్రైస్తవులే లేరు. వీళ్ళని బట్టి దేవునామం అవమానపరచబడుతుంది. ఎంత బాధాకరం. తమ మార్గాలను చెరిపేసుకున్నారు. అంటే మన మార్గం ఏమై ఉండాలి? నేనే మార్గం అంటున్నాడు యేసుక్రీస్తు వారు. మరి ఆయన మార్గంలో ఉంటే ఆయన గౌరవించబడతాడు కదా. ఆయనలోనికి వచ్చామని చెప్పుకుంటూ మన సొంత మార్గాలను కంటిన్యూ చేస్తూ ఉంటే ఆయనలోకి వచ్చామో ఆయన మార్గంలో మేము నడుచుకుంటున్నామని చెప్పి యేసుక్రీస్తు ధరించుకున్నామని చెప్పేసి ఆయనకి కోసం మేము బ్రతుకుతున్నాం, మేము క్రైస్తవులు అని చెప్పుకుని నీచులకు బ్రతికితే దేవుడికి అవమానమా, మీకు అవమానమా? మీకు ఏమాత్రం అవమానం లేదు. ఇదిగో యేసుక్రీస్తు నమ్ముకుంటే ఇలా ఉండాలన్నమాట, యేసుక్రీస్తు నమ్ముకుంటే ఇగో బొట్టులు తీసేయాలన్నమాట, యేసుక్రీస్తు నమ్ముకుంటే ఇగో ఇలా ఉండాలన్నమాట, ఇలా ప్రసాదాలు తినరంట. ఎందుకు వచ్చిన గొడవ ఏంటి మనకంతా? ప్రసాదాలు కానీ బొట్లు పెట్టుకోవడం కానీ ఇదంతా వ్యర్థమైన ప్రక్రియ. పెట్టుకోవద్దని ఎవరు చెప్పారు? పెట్టుకోమని ఎవరు చెప్పారు? బైబిల్ అలాంటిది ఏం లేదు, మీరు ఏదైనా చేయొచ్చు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ చదవని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అమ్మో మీరు బొట్టు పెట్టుకోకూడదు, అమ్మో మీరు ఎక్కడికి వెళ్ళి ప్రసాదాలు తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటున్నారు. దానివల్ల క్రైస్తవం అవమానపరచబడుతుంది. ఆలోచన దాన్ని ఎలా ఉండాలంటే, ప్రభా నేను ఏం పని చేసినా మీ నామం మహిమకరంగా ఉండాలి, నేనేం చేసినా మీరు సంతోషించే విధంగా ఉండాలి తప్ప మిమ్మల్ని బాధ పెట్టే విధంగా, మిమ్మల్ని అవమానపరిచే విధంగా ఉండడం వల్ల నాకేంటి ఉపయోగం? ఒకవేళ నా మార్గం చెడిపోయిందో ప్రభా, ఈరోజు నేను సరిదిద్దుకుంటాను, ఈరోజే నా మార్గాలన్నింటినీ నేను కట్టుకుంటాను ప్రభా అని ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, ఆయన మార్గాల వైపు తిరుగుతారో దేవుడు చాలా సంతోషపడతాడు. దేవుడు చాలా ఆనందపడతాడు మిమ్మల్ని బట్టి. ఒకవేళ మీ మార్గాలు మీరు చెరుపుకుని ఉండుంటే.
మీ ఆలోచన విధానం ఇప్పటికే చెడిపోయి ఉంటే కనుక ఈరోజు సరిదిద్దుకునే ప్రయత్నం చేయగలరని భావిస్తున్నాను. దేవుని ఎదుట మీకు తెలియజేస్తున్నాను. రాజులు మొదటి గ్రంథం 11వ అధ్యాయము 38వ వచనంలో దేవుడు మాట్లాడుతూ దావీదు గారి గురించి ఏమంటున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నువ్వు విని నా మార్గంలో అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్ను స్థిరపరిచి ఇశ్రాయేలు వారిని నీకు అప్పగించేదను అంటున్నాడు. అంటే దావీదు నా మార్గాలను అనుసరించి నడుచుకున్నాడయ్యా, నువ్వు కూడా నా మార్గాలను అనుసరించి నడుచుకుంటే నీకు రాజ్యాన్ని స్థిరపరుస్తాను అంటున్నాడు. మనం కూడా ఆయన మార్గాల ప్రకారం నడవగలిగితే, నేనే మార్గం నన్ను యేసుక్రీస్తు మాట్లాడిన రీతిగా ఆయన మార్గాల ప్రకారం మనం నడవగలిగితే, ఆయన చిత్తాన్ని నెరవేర్చగలిగితే దేవుడు మనం బట్టి చాలా సంతోషపడతాడు. సంతోషపడమే కాదు, మనకు అన్ని విధాలుగా దేవుడు సహకారం కూడా ముందు నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవుడు మనల్ని కాపాడాలనుకున్నాడో మనల్ని ఎవ్వరు ఏం చేయాలనుకున్నా ఏం చేయలేరు. అంటే దేవుడు ఒక్కసారి కాపాడాలని నిర్ణయించుకుంటే మనల్ని ఎవరు ఏం చేయలేరు అనేసి మనకు అర్థమవుతుంది. ఎంతవరకు మనం బ్రతుకున్నామంటే దానికి కారణం ఏంటి? ఆయన కాపాడుతున్నాడు. మరి ఆయన కాపాడుతున్న దాన్ని మనం అర్థం చేయకూడదు కదా. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, ఒక రోజు మనకు కొత్తగా ఇచ్చాడంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఈ రోజైనా నువ్వు ఆయన మార్గాల్లో నడవాలని, ఈ రోజైనా ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని, ఈ రోజు నుంచైనా ఆయన సంతోషపెట్టే విధంగా నువ్వు ఉండాలని. అదే తప్ప ఇంకా ఆయన బాధ పెడుతూ ఇంకా ఆయన్ని కన్నీళ్ళు పెట్టించే విధంగా ఉంటే ఏం ఉపయోగం? దేవుడు మీ విషయంలో చాలా అంటే చాలా బాధపడతాడు. ఆయన బాధ పెట్టి మీరేం బాగుపడతారు? ఆయన బాధ పెట్టడం వల్ల మీకు ఏంటి సంతోషం? చాలామంది దేవుని బాధ పెడుతూ పాపుల మార్గంలోనే నిలబడ్డారు. అలా నిలబడొద్దు, ఇక మీదట నమ్మకంగా నా కోసం నిలబడండి అంటున్నాడు. ఆయన మార్గంలో నిలబడండి అంటున్నాడు. మరి ఆయన మార్గంలో నిలబడాలంటే మనం ఏం చేయాలి? ప్రతిరోజు వాక్యం వినాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాయో ఆటోమేటిక్గా దేవుడు మనల్ని బట్టి చాలా సంతోషపడతాడు. మనం అనేకుల్ని ఆయన మార్గంలో నడిపించే బలమైన సాధనాలుగా వాడబడతాం. అలాంటి బలమైన సాధనాలుగా వాడబడాలి అంటే ప్రతిరోజు ఏం చేయాలి? వాక్యం వినాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఇలాంటి గొప్పదైన ధన్యతను దేవుడు మీకు అనుగ్రహించలాగిన ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి శ్రేష్టమైన సంగతులు నేర్పిస్తూ వచ్చిన రీతిని బట్టి మరింతగా కృతజ్ఞత చెల్లిస్తున్న తండ్రి, మీ నామం మహిమ కలుగును గాక. రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిపూర్ణ సంతరించుకుంటున్నాను అనేకుల హృదయాలు మీ సత్యని బలమైన సాక్షులు మీ కొరకు పనిచేయడానికి మీ గొప్పదైన పరిశుద్ధాత్మ సేవకు అందించమని వేడుకుంటూ ప్రాధేయపడుతూ త్వరలో రానైన మా ప్రభువు రక్షకుడనైన క్రీస్తు యేసు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం వేడుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రియ స్నేహితులారా, సమాజంలోని మనుషులు రకరకాల వాటి కొరకు పరుగులు తీస్తున్నారు. ఆనాడు అపోస్తుడైన పౌలు గారు తన చివరి దశలో మాట్లాడుతూ నా పరుగు కడముట్టించితిని అంటున్నారు. అంటే క్రైస్తవులుగా మన పరుగు పరలోకానికే కావాలి అనే ఆలోచనతో my run to heaven అనే నినాదమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.